Hello I T family, welcome back to my YouTube channel. ఈరోజు సండే వ్లాగ్ అండి, ఇది హాలిడే వ్లాగ్. ఇదిగో మా పెద్ద అబ్బాయి లేచాడు ట్యూషన్ కోసమని. లేట్ అయిపోయింది లేగడం. సెవెన్ ఓ క్లాక్ లేసాం హాలిడే అని చెప్పి. సెవెన్ థర్టీకి ట్యూషన్ అయితే తొందర తొందరగా బయలుదేరి వెళ్ళిపోతున్నాడు. మా వారైతే బైక్ మీద డ్రాప్ చేస్తున్నారు. దగ్గరేని, నడవడానికి అయితే కొంచెం దూరం, బైక్ మీద పెట్టిస్తే బెస్ట్ అని డ్రాప్ చేస్తారు.
ఇదిగోండి ఇక్కడ మా అల్లరి బాబు కూడా లేచిపోయాడు. అల్లరి బాబు
ఈలోగా మా చిన్న అబ్బాయి లేచాడు. వీడు కూడా వాడు వెళ్ళిపోయాక లేచిపోయాడు.
టీవీ చూసేస్తున్నాడు.
టీవీ చూస్తున్నాడు అక్కడ. ఇదిగోండి మా పెద్ద అబ్బాయిని డ్రాప్ చేసి మా వారైతే వచ్చేసారు. ముందే పువ్వులు కోసారు, ఇంకా ఉన్నాయని చెప్పి తీస్తున్నారు అక్కడ. ఇక్కడ మా పెద్ద అబ్బాయిని ట్యూషన్లో డ్రాప్ చేసి వచ్చి మా చిన్న అబ్బాయికి వర్క్ షీట్ తయారు చేస్తున్నారు మా వారు. నేనైతే ఇక్కడ ఎగ్స్ పెట్టాను, బాయిల్ చేస్తున్నాను. ఇంకా పూరీ కోసం పిండి కలుపుతున్నాను. ఇంకా పని అయ్యాక ఇక్కడ బట్టలు వాష్ చేయడానికి ఉన్నాయండి, ఇవన్నీ వాష్ చేయాలి. ఇదిగోండి పూరీ కోసం అయితే పిండి రెడీ చేసుకున్నాను. ఇదిగోండి టైం వచ్చి ఎయిట్ ఫిఫ్టీన్ అవుతుంది. ఇప్పుడు ఈ బట్టలు వాష్ చేసి ఈ బట్టలు వాష్ చేసాక స్నానం చేసుకోవాలండి. అందుకే ముందుగా ఇక్కడ పూరీ పిండి కలుపుకున్నాను. అలాగైతే బాగుంటుంది కదా, మనం చేసుకునే టైంకి స్మూత్గా తయారవుతుంది అని చెప్పి. ఈలోగా మా వారు మా చిన్నోడైతే స్నానం చేసి వచ్చేసారు.
ఇదిగోండి రెడీ అయిపోతాను స్టైల్గా.
సోగ్గాడు అయితే ఫ్రెష్ అయ్యి వచ్చి దీపం పెట్టుకున్నానండి. దీపం అయిపోయాక ఇంకా కర్రీ ప్రిపేర్ చేస్తాను. ఇదిగోండి మా పిల్లలు ఇక్కడ పెద్దోడైతే ట్యూషన్ నుంచి వచ్చేసాడు. చిన్నోడికి వర్క్ షీట్ ప్రిపేర్ చేశారు కదా మా వారు, చేయిస్తున్నారు. ఈలోగా నేను పూరీ కోసం కర్రీ ప్రిపేర్ చేస్తాను. బొంబాయి చట్నీ చేస్తాను, అదైతే నచ్చుతారు. అది కూడా తొందరగా అయిపోతుంది కదా, ఇప్పటికే నైన్ అయిపోతుంది ఈ పనులన్నీ చేసుకునేసరికి.
చూస్తా.
చేస్తున్నావా? ఇదిగోండి టిఫిన్ కోసం పూరి చేస్తున్నాను. సండే కదా, లేటుగా లేగడంతో ప్రతి పని లేటుగా అయిపోతుంది. టిఫిన్ ఈరోజు టెన్ అయిపోతుంది, క్వార్టర్ టు టెన్ అవుతుంది. మా వారికి మా పిల్లలకి బాగా లేట్ చేస్తాను. చపాతీ కానీ పూరి కానీ చేసేటప్పుడు ఎంతమంది రౌండ్గా చేస్తారు, ఎంతమంది సేప్ అవుట్ చేస్తారు చెయ్య చెప్పండి కామెంట్ సెక్షన్లో. నేనైతే పర్లేదు, మరీ ఘోరంగా అయితే చేయను, ఈ విధంగా చేశాను.
పూరి మీరు చేసేటప్పుడు ఎంత బాగా పొంగుతున్నాయా? నేనైతే బాగా చేశాను పొంగే. చూడండి ఇక్కడ పూరీలు వేపుతున్నాను, ఎంత బాగా పొంగుతున్నాయో, చాలా బాగా పొంగాయి. ఆయిల్ కూడా పట్టుకున్నా చాలా బాగా అయ్యాయి. ఇదిగోండి సండే అంటే ఏదో ఒక స్పెషల్ ఉండాలి కదా, మరి మటన్ తెచ్చారు మా వారు ఇప్పుడే. దీన్ని ఇప్పుడు కర్రీ చేయాలి. ఈలోగా నేను గిన్నెలు తోముకొని అవతల బట్టలు వాష్ చేసి ఉన్నాయి కదా, మేడ మీద ఆరబెట్టాను. నాన్ వెజ్ తిని చాలా డేస్ అయిపోతుంది, వన్ మంత్ అయిపోతుంది ఇంచుమించు. హెల్త్ బాగోట్లేదు, ఈ రైనీ రైనీ సీజన్ ఒకటి కదా, ఎక్కువ వర్షాలు పడడం తినకపోతే మంచిదని తగ్గించాం బాగా. మళ్ళీ ఈరోజు అందుకే చికెన్ తేకుండా మటన్ తెచ్చుకున్నాం.
అవి పియర్స్ పళ్ళు కావు, ఇవి ఇవి పియర్స్ కావరా, ఇవి ఏదో పళ్ళు, ఏదో పేరు చెప్పారు. కామరమ్మ
అవి గ్రీన్ పీలు ఉంటే తీసానండి, వాటికి పియర్స్ కాదంట అవి, మేమైతే పియర్స్ అనుకున్నాం.
పియర్స్ కావు, పుల్ల పుల్లగా తీపిగా ఉంటాయి కొంచెం.
ఇంకా అంటే కట్ చేసి ఇచ్చాను మా పిల్లలకి.
Hai,
అస్సలు ఉండడండి, గొప్ప అల్లరని భరించడం కష్టమైపోతుంది. స్కూల్లో మరి మేడమ్స్ ఎలా భరిస్తున్నారో తెలియట్లేదు. మీ ఇంట్లో ఇలాంటి అల్లరి పిల్లలు ఎవరైనా ఉన్నారా? మా చిన్న అబ్బాయి లాంటి వాళ్ళు చాలా అల్లరి అంటే మహా అల్లరి.
వీడు ఒక సెకండ్ కూడా నిలబడ్డండి. మీరు ఆడొచ్చి ఒక గంట సేపు అలా చూస్తే ఎన్ని సెకండ్లు ఆడు నిలబడ్డాడో మీరు చెప్పవచ్చు అనమాట. ఆడ స్థిరంగా నిలబడ్డం అనేది కష్టం.
మా పెద్ద అబ్బాయి ఏం చేస్తాడంటే కనిపించని కిలాడి కనిపించని పేచీలు పెడతాడు అన్నమాట.
కాదు. అవును.
వీడు కనిపించ వీడు కనిపించినట్టు చేస్తే వాడు కనిపించినట్టుగా వీడికి.
దీన్ని కీ ఇస్తారా?
ఇదిగోండి ఇక్కడ మధ్యాహ్నం మనం లంచ్ చేయాలంటే ముందు వంట చేయాలి కదా, చేస్తుంది. ఇదిగోండి రైస్ పెట్టుకున్నాను. ఇక్కడ మటన్ తెచ్చారని చెప్పాను కదా, మటన్ కర్రీ చేస్తున్నా. ముందు ఆనియన్స్ అయితే ఫ్రై చేసుకుని మిక్సీలో వేసుకున్నాను. అందుకే ముందు కర్రీ వేసి కూర వేసి దాన్ని ఫ్రై చేసుకున్న తర్వాత పేస్ట్ వేస్తాను, ఆనియన్ పేస్ట్. ఈ మూలుగు మటన్లో ఈ మూలుగు మూలుగులు ఉంటాయి కదా, ఇవంటే ఎంతమందికి ఇష్టం? చాలా మందికి ఎక్కువ ఇంట్రెస్ట్గా తింటారు ఈ మూలుగులు. మాకైతే ఒక మూలుగు వచ్చింది ఇందులో. ఇలా అవుతుంది. ఇక్కడ మా పిల్లల్ని చూపిస్తాను నేను. ఇదిగోండి ఇద్దరు గెంతుతున్నారు ఆడుకొని, టీవీ చూస్తున్నారు మా వారు.
మా వారు చూపించానని నవ్వుతాను పోతే. ఇదిగోండి మటన్ కర్రీ రెడీ అయిపోయింది. ఇక్కడ లంచ్ చేసేస్తున్నాము.
మటన్ కర్రీ
మా పిల్లలకు తినిపిస్తూ మేము తినేస్తున్నాం.
నా కర్రీ అన్నం నాకు దారము. హలో ఫ్రెండ్స్, మేము లంచ్ చేసేసి మేమందరం చేసేసాం. మా డాడీ కూడా చేసేసారు, మా మమ్మీ ఉంది ఇంకా.
భోంచేసామండి. భోంచేసాక ఎండలో బట్టలు ఆరబెట్టాను కదా, తీయడానికి కూర్చున్నా. మళ్ళీ వాతావరణం అసలే బాగాలేదు, మబ్బుగా ఉంది. ఇదిగోండి క్లైమేట్ మబ్బుగా ఉంది, ఎండ లేదు సరిగ్గా. మళ్ళీ వర్షం పడిపోతే తడిసిపోతాయి కదా అని చెప్పి ఆరబెట్టుకుని బట్టలు తీయడానికి వచ్చాను. రెండు ఆదివారం వస్తే పిల్లల షూస్, వాళ్ళ సాక్సులు, ఇంకా నాప్కిన్స్ ఇవన్నీ వాష్ చేసుకోవాలి. ఇదిగోండి ఇక్కడ కరివేపాకు మొక్క వేసానండి. అంటే బాగానే పెరిగింది, కాకపోతే దానికి సరైన గత్తము ఇవన్నీ ఏం లేవు. స్మెల్ అయితే సరిగ్గా రావట్లేదు. మంచి గత్తం తెచ్చి వేయాలి. పక్కనే మొరము. ఇది ఏంటో తెలుసా, రణపాలాకు అంటాం కదా మనం చిన్నప్పుడు పుస్తకాల్లో పెట్టుకునే వాళ్ళం ఈ ఆకుని, అదేని. ఈ పక్క గులాబీ మొక్క వేసాను, అదైతే ఎండిపోయింది. కుండీ మార్చడం వల్ల ఎండిపోయింది అనమాట. తొలి ఇంకో కుండీలో ఉంది అది. అంతే. ఇదిగోండి మా వీధి వ్యూ మొత్తం చూపిస్తున్నాను చూడండి. ప్రతి ఇంటి ముందు పువ్వుల మొక్కలు ఉంటాయి, చాలా బాగా అందంగా ఉంటాయి. మా పక్క మేషార్ వాళ్ళ ఇంటి దగ్గర అయితే మంచి అందం కోసం వేశారు వాళ్ళు, క్రిస్టియన్స్. క్రిస్మస్ ట్రీస్ ఇంకా వెరైటీ వెరైటీ మొక్కలన్నీ వేశారు, బాగుంటాయి. ఇంకా ఇటువైపు వీధి చూపిస్తాను చూడండి. ఈ లైన్ అంత వీధి అంతా బాగుంటుంది, మంచి పీస్ఫుల్గా ఉంటుంది. కాకపోతే ఏదైనా విలేజ్ విలేజే, సిటీ సిటీయే కదా. మన విలేజ్లో అయితే చాలా బాగుంటుంది అసలు. అక్కడ వాతావరణం ఏంటి, ఆ మనుషుల నడవడిక, ఆప్యాయత, అనుగా అనురాగాలు ఎప్పటికీ తిరిగి రావు కదా. సిటీలో ఏముంది కాకపోతే తప్పక పిల్లలు స్కూల్కి దగ్గరగా ఉండడం కోసం రావాల్సి వస్తుంది. సిటీల్లో మాట్లాడితే మాట్లాడతారు అంతేకాని విలేజ్ అంతా ఇది ఉండదు కదా సిటీలో. మా చిన్నప్పుడు అయితే చాలా బాగుండేది. ఈవినింగ్ స్నాక్స్ టైం, చెలక్కాయలు ఉడకబెడుతున్నాను. ఇదిగోండి ఇక్కడ చెలక్కాయలు ఉడుకుతున్నాయి. ఇలాగా పాలు మరగబెట్టాను పిల్లలకి, మిల్క్ ఇచ్చేసాను. మేమైతే టీ తాగుతున్నాం.
ఏంరా?
లాస్ట్ చలక్కాయలు ఉడికేలోపు నేనైతే ఇల్లు తుడుచుకొని తలకు చక్కగా ఆయిల్ పెట్టుకొని జడేసుకున్నాను. ఇక్కడ చలక్కాయలు ఉడికి చలక్కాయలు తినేస్తున్నా. మీలో ఎంతమందికి ఇష్టం ఉడకపెట్టిన చలక్కాయలు ఇష్టమా, వేపిన చలక్కాయలు ఇష్టమా? హెల్త్కి చాలా మంచిది కదా ఇవైతే, అందుకే తెచ్చి తింటుంటా.
నిద్ర వస్తుందా చిన్నమ్మా?
ఇదిగోండి ఇక్కడ మా చెల్లెల పాపతో వీడియో కాల్ మాట్లాడుతున్నాను, మా చిన్నమ్మతోని.
హాయ్ చింతలి
మా పిల్లలు అయితే లేరు, బయటకు ఆడుకోవడానికి వెళ్ళిపోయారు. మా బుజ్జంతో కాసేపు అలా మాట్లాడాను మా వారు నేను.
మహాశ్రీ ముద్దిచ్చి ముద్దు మహాశ్రీ ఇచ్చాడు ఇచ్చాడు. ఎలా డ్యాన్స్ చేస్తావు ఎలాగా?
క్వార్టర్ టు నైన్ అవుతుంది. డిన్నర్ అయితే అయిపోయిందండి. మా వారు బయటికి వెళ్ళారు ఈవినింగ్. వెళ్ళేటప్పుడు ఇదిగోండి జిలేబీలు తెచ్చారు. డిన్నర్ ఎలాగ అయిపోయింది కదా అని తింటున్నాము. మా పిల్లలు స్నానాలు కూడా చేస్తారు. ఇక్కడ మా పిల్లల స్నానాలు అయితే అయిపోయాయండి. ఇంకా స్నానం చేసి పడుకోవడమే. ఇక్కడ సూర్యవంశం మూవీ వస్తుంది, అందరం కలిసి అలా చూస్తున్నాము. ఏవైనా ఓల్డ్ మూవీస్ బాగుంటాయి కదా, అలా ఇంట్రెస్ట్గా చూస్తున్నాము. ఓకే అండి, ఇక్కడితో ఈ వీడియో ఎండ్ చేసేస్తున్నాను. వీడియో కనుక నచ్చినట్లయితే like, share, subscribe. Bye bye.